మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సుమన్ టీవీకి నమస్కారం. నవనరసింహ క్షేత్రాలలో రెండవ క్షేత్రమైనటువంటి ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం ఎక్కడా లేని విధంగా యమధర్మరాజు ఇక్కడ కొలువై ఉన్నారు. ప్రతి నెల భరణి నక్షత్రం సందర్భంగా ఇక్కడ ఆయుష హోమాలు, అభిషేకాలు చాలా మంది సుదూర ప్రాంతం నుంచి భక్తులు చేపించుకుంటూ ఉంటారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఒక రోజు వస్తుంది యమద్వితీయ. ఇది యమధర్మరాజు యొక్క చెల్లెలైనటువంటి యమునాదేవి ఈ రోజున యమధర్మరాజును భోజనానికి ఆహ్వానించే రోజు. ఈ రోజు యమునాదేవి ఇంటికి భోజనంకు వెళ్తారు. మరి ఈ రోజు యమలోకం సెలవు ప్రకటించిన రోజు అనేటువంటి చెప్పుకుంటా ఉంటారు. ముఖ్యంగా ఈ రోజు కూడా పెద్ద ఎత్తున ధర్మపురిలో చాలా మంది వచ్చి ఆయుష హోమం చేసుకోవడం జరిగింది. అదే విధంగా అభిషేకం కూడా చేపించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు చేసుకున్నట్లయితే ఏదైనా దోషాలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోతాయి అనేటువంటి నమ్మకంతో ఇక్కడికి వస్తారు. అవన్నీ కూడా చే- ముందు మొక్కిన తర్వాత అవన్నీ ఏదైతే విజయవంతంగా ముగిస్తాయో తర్వాత వచ్చి ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ చేసుకున్న తర్వాత కూడా చాలా మంది కూడా భక్తులకు చాలా మంది కూడా యమధర్మరాజు యొక్క ఆశీస్సులతోని యాక్సిడెంట్ల రూపేణా కావచ్చు, ఇతరత్ర కష్టాలు, అకాల మరణాలు కావచ్చు, భయాలు కావచ్చు, ఇతరత్ర అవన్నీ కూడా నిర్మూలన జరిగినటువంటి సందర్భం. ఇంకా మేము కోరుకునేది ఏంటంటే మా ట్రస్ట్ బోర్డు పక్షాన ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు, సకల సౌకర్యాలు చేస్తా ఉన్నాం. నెల నెల కూడా భరణి నక్షత్రం సందర్భంగా వచ్చి మీ యొక్క సమస్యలను పొడగొట్టుకొని ఇక్కడి యొక్క యమధర్మరాజు యొక్క కృపకు పాత్ర కావాలని చెప్పి ఈ సందర్భంగా ట్రస్ట్ బోర్డు పక్షాన కోరుతా ఉన్నాం.
పూర్ణాపశ్చాదుద పూర్ణ పురస్తాదు పురుమధ్యతః పౌర్ణమాసే తస్యాం దేవా అభిసంవసन्तः ఉత్తరేణ.
యమద్వితీయ రోజు కావడం, యమధర్మరాజు వారికి విశేషంగా ఇక్కడ అభిషేకాలు పూజలు జరగడం అనేది ధర్మపురిలో ఒక ఆనవాయితీ. ఎక్కడ లేని విధంగా ధర్మపురిలో యమధర్మరాజు గారు కొలువై ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. మేము ఈరోజు యమద్వితీయ సందర్భంగా ఆయుష్యోమం చేయించుకోవడం జరిగినది. ఎందుకంటే గట్టి నమ్మకం, చాలా మరణాలు కానీ తర్వాత ఎలాంటి గండాలున్నా తొలగిపోతాయని ఒక దృఢ సంకల్పం, దృఢ నమ్మకంతో ఈ ఆయుష్హోమం అనేది చేయించుకోవడం జరుగుతున్నది. ఇట్టి హోమం చేయించుకున్న వారికి మంచి జరుగుతుందని నమ్మకంతో ఈ ఆయుష్ హోమం చేయించుకోవడం జరిగినది.